ముకుందా జ్యువెలరీలో దీపావళి ధన్తెరస్ సంబరాలు అక్టోబర్ 15 నుండి 20 వరకు. VAపై flat 50% discount, zero making charges తో ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ లో లభ్యం. షరతులు వర్తిస్తాయి.
రాష్ట్ర నలువైపులా గల సరిహద్దుల RTA చెక్ పోస్టుల్లో అవినీతి ఆరోపణలపై ఏసీబీ నజర్ పెట్టింది. అనధికారికంగా డబ్బులు వసూలు చేస్తున్నారనే ఆరోపణలపై అర్ధరాత్రి నుంచి అధికారులు తనిఖీలు చేస్తున్నారు. చెక్పోస్టుల వద్ద ప్రైవేటు వ్యక్తులు డబ్బు వసూలు చేస్తున్నట్లు గుర్తించిన అధికారులు నగదును స్వాధీనం చేసుకున్నారు. పలువురిని అదుపులోకి తీసుకున్నారు. రాష్ట్ర సరిహద్దులోని RTA చెక్పోస్టుల్లో ఏసీబీ సోదాలు నిర్వహిస్తోంది. వాహనాల నుంచి ప్రైవేటు సిబ్బంది అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారనే ఫిర్యాదులపై అర్ధరాత్రి నుంచి తనిఖీలు జరుపుతోంది. పలుచోట్ల చెక్పోస్టుల్లో నగదును స్వాధీనం చేసుకున్నారు. ఖమ్మం జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతమైన పెనుబల్లి మండలం ముత్తగూడెం, అశ్వారావుపేట రవాణా చెక్పోస్టులో అర్ధరాత్రి నుంచి ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. అంతర్రాష్ట్ర వాహనాల నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపణలతో దాడులు నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. చెక్పోస్టు వద్ద లారీలను ఆపి డ్రైవర్లు డబ్బులు ఇస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ప్రభుత్వం చెక్పోస్టులు ఎత్తివేసినప్పటికీ కొనసాగుతుండటంతో ఏసీబీ అధికారులు ఈ దాడులను చేశారని తెలుస్తోంది. సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలం మాడిగి అంతరాష్ట్ర RTA చెక్పోస్టులోనూ ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. విధుల్లో ఉన్న మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కిరణ్ కుమార్ను అదుపులోకి తీసుకుని లెక్కల్లో చూపని 43,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. అక్రమంగా రూపొందించిన డ్యూటీ ఛార్జీలను సీజ్ చేసినట్లు ఏసీబీ డీఎస్పీ సుదర్శన్ వెల్లడించారు.
అక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పేసి, ఇర్రెగ్యులారిటీస్ జరుగుతున్నాయి అని చెప్పేసి డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు నిన్న రాత్రి 12 గంటల తర్వాత సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. అందులో మేము సర్ప్రైజ్ చెక్ చేసినప్పుడు సుమారు 42,300 రూపాయలు మాకు క్యాష్ దొరికింది. దానికి ఏమీ ఆన్సర్ ఇవ్వలేకపోయారు ఎవరు, మన ఏఎంవిఐ కిరణ్ కుమార్ గారు. అందువలన ఆ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏఎంవిఐ గారు ఒక ప్రైవేట్ వ్యక్తి, అతనే డ్రైవరు, డ్రైవర్ని పెట్టుకుని డబ్బులు వసూలు చేస్తున్నాడు. ఇది మన స్టేట్ నుంచి వెళ్ళి వేరే స్టేట్కి వెళ్ళడం, కర్ణాటక స్టేట్, మహారాష్ట్ర స్టేట్కి వెళ్ళడం కానీ, లేకపోతే మహారాష్ట్ర నుంచి ఇక్కడికి వచ్చినా కానీ ఆ వెహికల్లో లోడెడ్ వెహికల్స్ ఉన్నాయని చెప్పేసి ఈ డబ్బులు వసూలు చేయడం జరిగింది. అందుకొరకు ఆ క్యాష్ సీజ్ చేసినాము.
మరోవైపు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి రాష్ట్ర సరిహద్దు వద్ద రవాణా శాఖ చెక్పోస్టుపై ఏసీబీ అధికారులు అర్ధరాత్రి దాడులు జరిపారు. ఇటీవల కాలంలో రవాణా శాఖ చెక్పోస్టులపై ఏకకాలంలో ఏసీబీ దాడులు నిర్వహించడం ఇది రెండోసారి కావడం గమనార్హం. కామారెడ్డి జిల్లా పొందుర్తి, సలాబత్పూర్ RTA చెక్పోస్టుల వద్ద అవినీతి నిరోధక శాఖ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. అర్ధరాత్రి నుంచి తెల్లవారుజాము వరకు విస్తృతంగా సోదాలు జరిపారు. రెండు చోట్ల వాహనదారుల నుంచి ప్రైవేటు వ్యక్తులు వసూలు చేసిన 87,300 రూపాయల సొత్తును స్వాధీనం చేసుకున్నారు. అధికారులకు సంబంధించిన వ్యక్తులే చెక్పోస్టును వారి ఆధీనంలోకి తీసుకుని డబ్బులు వసూలు చేస్తున్నట్లు గుర్తించారు. చెక్పోస్టుల్లో జరుగుతున్న అవినీతి, అక్రమాలకు సంబంధించిన ఆధారాలన్నింటినీ ప్రభుత్వానికి పంపిస్తామని ఏసీబీ అధికారులు తెలిపారు.